హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, వస్తున్న నవరాత్రులు చాలా ఉపయోగయుక్తమైనవి, చాలా శ్రేయస్సులను అందించగలవు. ఈ నవరాత్రులు ఇటువంటి పర్వదినములు మనకు భగవంతుడు ప్రత్యక్షంగా అందించిన వరములుగానే భావించాలి. ప్రతి క్షణమును ప్రతి దినమును ఎలా వాడుకోవాలో మన హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించి ఉన్నారు. వాటిని అనుసరించి మనం ముందుకు సాగితే మన జీవితములు ఎలా సాగుతున్నాయో తెలియకుండానే ఆనందకరమైన, విశేషమైన, ప్రభావవంతమైన జీవితములు అతి సునాయాసంగా గడపగలం. కామాక్ష దేవి అంటేనే ప్రసన్నత కలిగిన దేవత. కామాక్ష గురించి వేరుగా మనం చెప్పనవసరం లేదు. ఈ గుప్త నవరాత్రుల యందు ఈ కామాక్షాదేవి యొక్క మంత్రము 11 రోజులు గాని 9 రోజులు గాని చేయడం వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ఎవరి శక్తి కొలది వారు చేయండి. ముందు కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకుని మన శక్తి కొలది దేవతకు పీఠమును అమర్చి వేరుగా పూజ చేస్తూనే జపం చేయవలసి ఉంటుంది. తొలి సంధ్య, మరు సంధ్య దేవతకు ఆరాధన చేస్తూ షోడశోపచార పూజ, పంచపూజలు చేస్తూనే మంత్ర జపం చేయడం విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ఎవరి శక్తిని అనుసరించి వారు చేయండి. ఎవరికి ఎప్పుడు వీలైతే అప్పుడు చేయండి. మీకు ఉదయం పూట పూజ చేయడానికి వీలైతే ఉదయం పూట చేయండి, లేదా సాయంత్రం పూట పూజ చేయడానికి వీలైతే సాయంత్రం పూట చేయండి. ద్విసంధ్యలందు పూజ చేయడం వీలైతే చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. మనం చేశాము, మనం చేయగలిసాము అనేలా చేయండి. ఈ మంత్రము చాలా విశేషంగానే పనిచేస్తుంది. ఈ మంత్రము ప్రత్యక్షంగా చేయాలనుకునే వాళ్ళు 25 రోజులు రోజుకి 9 మాలలు జపం చేయవలసి ఉంటుంది. కానీ నవరాత్రుల యందు మీరు ఎంత వీలైతే అంత చేసి కామాక్షాదేవి యొక్క అనుగ్రహంతో సకల విధములైన శ్రేయస్సులు పొందగలరు. దిగ్బంధన చేయాలనుకునే వాళ్ళు దిగ్బంధన చేయండి. ఇప్పుడు మీకు దిగ్బంధన మంత్రం కూడా అందిస్తున్నాం. ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకోండి, తర్వాతే జపములకు ఉపక్రమించండి. Ratnasri హిందూ సేవా సమాజ్ మంత్ర సాధన యూట్యూబ్ ఛానల్లో సకలము మీకు లభ్యమవుతాయి. మీరు ఎంచుకొని ఒక కాగితంలో రాసుకొని పట్టికలా అమర్చుకొని విధానాలు ఆచరించడం వలన విశేషమైన ఫలితములు పొందగలరు. ముందు దిగ్బంధన మంత్రం. ఓం క్లీం క్లీం దిగ్బంధాయ స్వాహ మంత్రం మరోసారి. ఓం క్లీం క్లీం దిగ్బంధాయ స్వాహ మంత్రం మరోసారి. ఓం క్లీం క్లీం దిగ్బంధాయ స్వాహ. మనం ప్రతి ప్రసంగంలో చెప్పుకున్నట్టుగా దిశకు 3 సార్లు చొప్పున 8 దిశలకు ఊర్ధ్వ అధో అని 3 సార్లు చొప్పున చెప్పి చివరికి పసుపు గాని కుంకుమ గాని అక్షతలు గాని చేతిలోకి తీసుకొని ఇదే మంత్రం 3 సార్లు చెప్పి తలపై చల్లుకొని తర్వాత ఈ మంత్రం ఎందుకోసం చేస్తున్నాం అన్నది వినియోగంగా చెప్పుకోవాలి. ఇప్పుడు వినియోగము. ఓం అస్య శ్రీ కామాక్ష మంత్రస్య బ్రహ్మ ఋషి గాయత్రీ ఛందః కామాక్ష దేవత క్లీం బీజం స్వాహ శక్తి ఫట్ కీలకం కామాక్షి దేవి ప్రసన్నార్థే జపే వినియోగ. ఇలా వినియోగం చెప్పుకున్న తర్వాత మనం ప్రత్యక్షంగా మాలను తీసి జపం చేసుకోవచ్చు. ఎర్రని పూలు, తెల్లని పూలు, నీలి రంగు పూలుతో దేవతను పూజిస్తూ ఎర్రని వస్త్రములు లేక తెలుపు పసుపు వస్త్రములు ధరించి తూర్పు అభిముఖంగా జపం చేయవలసి ఉంటుంది. ఈ మంత్రం ఏ గురువు ద్వారా మీరు పొంది ఉన్నారో ఆ గురువుకి 16 సార్లు మననం చేసుకొని ప్రత్యక్షంగానే మంత్రము జపం చేసుకోవచ్చు. ఇప్పుడు మంత్రము ఓం క్లీం క్లీం కామాక్ష క్లీం క్లీం ఫట్ మంత్రం మరోసారి. ఓం క్లీం క్లీం కామాక్ష క్లీం క్లీం ఫట్ మంత్రం మరోసారి. ఓం క్లీం క్లీం కామాక్ష క్లీం క్లీం ఫట్. మన సకల దుఃఖ నివారణకు, సకల శ్రేయస్సులకు, ఆర్థిక అభివృద్ధికి, రుణ విముక్తికి ఈ మంత్రము నవరాత్రుల్లో చేయండి. ఇదే మంత్రము పురస్కరణ విధులు చేయాలంటే 25 రోజులు రోజుకి ఉదయం 9 మాలలు, సాయంత్రం 9 మాలలు చేసి పురస్కరణ చేసుకోవచ్చు. లేదా ఇదే మంత్రముతో దేవతను ప్రసన్నత చేకూర్చుకోవాలంటే గురువు వద్దకు వెళ్ళి దిగ్బంధన ఆకర్షణ యంత్రములు తెచ్చుకొని 9 లక్షలు జపం 42 రోజుల్లోగా చేయగలిగితే దేవత యొక్క దర్శనం కూడా పొందగలం, సకల కామ్యములను నెరవేర్చుకోగలం. చేయండి. చేసి తగు ఫలితములను పొంది ఏహమందు సర్వసుఖములతోనూ పరమందు మోక్షమును కూడా ప్రయత్నం చేస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను ముందంజలో ఉండాలని కోరుకుంటూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.